హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మనం ఒక లెసన్ మన గురించి మనం తెలుసుకుందాం. దాని బదులు దానికంటే ముందుగా ఒక చిన్న మెసేజ్ మనం విందాం. అది చిన్నజీయర్ గారు చెప్పినటువంటి మాట. నాకు చిన్నజీయర్ గారిని అడ్డం పెట్టుకొని మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. ఈయన మత పెద్ద కాబట్టి మత పెద్ద ఏమని మాట్లాడుతున్నాడు దేవుడి విషయంలో, సమాజం చూసినటువంటి దేవుణ్ణి ఈ మత పెద్ద ఏమని మాట్లాడుతున్నాడో మనం ఒకసారి విందాం, అంతే. నాకు ఈయన ప్రధానం కాదు, కానీ వీళ్ళ మాట నాకు అవసరం, అంతే. వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారు, దీనిని నమ్మినటువంటి మనుషులు ఎలాగా ఎదుటి వ్యక్తిని మాట్లాడుతున్నారు మనం తెలుసుకుందాం. ఇప్పుడు చూడండి ఒకసారి.
మా ఇంట్లో కాఫీ కాచినా గణపతికి నివేదన చేసి తాగేవారు. కానీ ఒకనాడు నేను ఆ గణపతి దగ్గరికి వెళ్ళి నమస్కారం పెట్టుకుందామని వెడితే ఆ గణపతి ఒంటి మించి ఒక బొజ్జింక పాకుతోంది, కాక్రోచెస్, అది ఒకటి పాకుతోంది. కొంతసేపు నేను చూసా, అది దాని మీద తొలగించుకుంటాడేమో వినాయకుడని. ఏం చేయలా. అప్పుడు నాకేమనిపించిందంటే, ఒంటి మీదుండే కనిపించే ఒక బొద్దింకనే తొలగించుకోలేనివాడు కనిపించని మన మీదుండే పాపాన్ని ఏం పోగొడతాడీనా? అప్పటి నుంచి నేను నాస్తికుడిని అయిపోయానండి. నా చిన్న వయస్సులో మా ఇంట్లో కాఫీ కా
సో సార్ గారు మొదట్లో ఈయన నాస్తికుడు, అంటే దేవుడు ఎవరో తెలుసుకోలేని సమయంలో ఈయన ఒకప్పుడు నాస్తికుడిగా ఉన్నాడు. ఒకవేళ తెలుసుకున్నప్పటికీ కూడా ఆయన చూసినటువంటి ఆ యొక్క విగ్రహారాధన బట్టి, ఆ విగ్రహారాధనలో విగ్రహం మీద వెళ్ళినటువంటి ఒక జీవి తన మీద ప్రాకుతూ ఉంటే కనీసం ఆయన విదిలించుకోలేదు, కాబట్టి ఈయన దేవుడు కాదు అని చెప్పాడు. అంతవరకు ఓకే, మనం అంతవరకు తీసుకున్నాం. తర్వాత ఆయన ఎలా భక్తి మారాడు తర్వాత అది కూడా తీసుకుందాం. అయితే ఇటువంటి సమాజంలో ఉన్న మనము మనం చేసేటువంటి ప్రతి పనిలో తన ఇష్ట దైవాన్ని ఒక ఆ యొక్క నామాన్ని ఉచ్చరిస్తూ మనం పనులు జయవంతమైతే ఆయన గురించి మాట్లాడతాం, ఆ దేవుడు నాకు సహాయం చేశాడు అని. ఏమి అమెరికా వెళ్ళినటువంటి సునీత విలియమ్స్, ఈమె ఆస్ట్రోనాట్ అనుకుంటా, అనుకోండి కదా ఆస్ట్రోనాటే. ఆమె సక్సెస్ అయిన తర్వాత నేను వినాయకుడి వలన ఈ సా విజయం సాధించాను అంది. ఏది? భారతదేశంలో ఆవు ఉచ్చ తాగుతూ ఆవు పేడ తినే ఒక జాతి, ఆ జాతిలో ఒక ఆడది ఎవడో పడేసినటువంటి ఒక సాంకేతిక పరిజ్ఞానం గురించి చదువుకొని అక్కడికి వెళ్ళి గురుత్వాకర్షణకు వ్యతిరేకంగా ఆమె ప్రయాణం చేసి అక్కడికి వెళ్ళి కొంతకాలం ఉండి మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమంటుంది, వినాయకుడి మీద పెట్టింది ఆ యొక్క సక్సెస్, రైట్? అది బాగానే ఉందిరా, అంతవరకు ఓకేనా? ఈ శూద్ర జాతి కానీ అలాగే ఈ తోక, ఇటువంటి ఈ పదాలు బైబిల్లో ఉంటాయి. నేను ఆ పదాలు మాట్లాడుతున్నాను. తల, తోక అనే పదాలు ఉంటాయి. రెల్లి, తాటికమ్మ, ఈ జాతులు ఉంటాయి, బైబిల్లో ఉన్నాయన్నమాట. అది ఎగ్జాక్ట్గా నేను చదవగానే అర్థమైంది ఇదంతా రాంగ్ అని. రాంగ్ అంటే మాట్లాడేవాడు రాంగ్ కాదు, మనం నివసించేటువంటి జాతులు మధ్య ఉన్నవాడు మనం రాంగ్ అని. ఈ జాతి ఏమంటుందంటే, ఒక ఆయనేమో అసలు ఈయన దేవుడు ఎలా అవుతాడు, ఒంటి మీద కనీసం బొద్దింకను కూడా దులుపుకోలేడు, దేవుడు ఎట్ట అవుతాడు అని అవతారం ఎత్తిన వ్యక్తి ఈ రోజున మీకు ఒక యూనిటీ విగ్రహాన్ని అమెరికాలో స్థాపిస్తే మీ కంటికి అది కనపడతలా, రైట్? అంత నీతి మాలిన సమాజంలో మీరు బ్రతికి ఇతర దేశాలకు వెళుతున్నారు. ఏమే దేవుడు నమ్మినోడు ఎవడైనా కానీ ఎంతో కొంత కనీసం ఆవగింజంత కూడా మీకు నీతి లేపక లేకపోతే మీరు నిజంగా నీతికి పుట్టారా చచ్చారా, అసలు బతుకుతారా మీరు? నేను ఎందుకు ఇంత స్ట్రాంగ్ మాట్లాడుతున్నా అంటే, ఈ అమ్మాయి జమీమా కనుక లేకపోతే మొన్న జరిగినటువంటి మొన్న జరిగినటువంటి ఆ యొక్క ఆస్ట్రేలియా మీద ఆ యొక్క యుద్ధంలో ఆట ఆటలో జమీమా లేకపోతే ఈ రోజున భారతదేశానికి ఆ యొక్క ఉమెన్స్ క్రికెట్ వరల్డ్ కప్ వచ్చే ఉండేది కాదు. ఆ అమ్మాయి గెలిచిన తర్వాత, ఆ అమ్మాయి కొట్టి ఆ అమ్మాయి వన్ ట్వంటీ సెవెన్ కొట్టిన తర్వాత నేను ఎంతో అడ్జస్ట్ అయిపోయాను, కానీ దేవుడు నాకు ఈ సహాయం చేశాడు, నేను దేవుడిని నమ్ముతున్నాను, యేసుక్రీస్తు దేవుడు అని చెప్పి ప్రకటించుకోవడంలో నీకొచ్చిన నొప్పి ఏంట్రా? నేను మంచిగా మాట్లాడు గురించి మాట్లాడిన ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, బైబిల్ అయ్యే కానీ లేకపోతే ఇంకా ఏ ఇతర మత గ్రంథాలైనా కానీ మనం ఆలోచించుకోవాల్సిందంటే, మనిషి ఆడు ఎవడైనా కానీ చిన్న ఇప్పుడు చెప్పినటువంటి చిన్నజీయర్ గారు కానీ ఇప్పుడు నాతో కలిపి కొనుక్కుంటే రెండు ప్రధానమైనటువంటి విషయాల మధ్య మనిషి నడుస్తుంటాడు. ఒకటి వెలుగు, రెండు చీకటి. ఈ వెలుగు చీకటి మధ్య వీడు కూడా ఉంటాడు, క్రిస్టియానిటీ వాడు కూడా ఉంటాడు, రెండింటి కలిగి ఉంటాడు వాడు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటుంది ఇదిగో ఈ చీకటి పనులు చేసేవాడి గురించే మాట్లాడతాం. ఆడు హిందువు అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా ఇంకోడైనా ఇంకోడైనా ఎవడైనా కానీ ఈ వెలుగు సంబంధమైన విషయాల గురించి మనం తర్వాత మాట్లాడదాం. ఎవడైతే వెలుగు సంబంధమైన పనుల గురించి మాట్లాడతాడో, మాట్లాడుతూ చీకటి పనులు చేస్తాడో వాడి గురించి మనం ఈ సబ్జెక్టు ఉంటుంది. బైబిల్ మొత్తం అదే, బైబిల్ మొత్తం అదే. ఏమైనా ప్రవచనకారులు చెప్పినా కూడా అదే చెప్తారు, ఇమాములు చెప్పినా కూడా అదే. ఎవడైతే వెలుగు సంబంధమైన విషయాల్లో కొంతవరకు సబ్జెక్ట్ గ్రహించి ఆ తర్వాత ఎట్లా పైకి పోవాలో అర్థం కాక కొంతవరకు వాడు చెప్పి వాళ్ళ యొక్క జీవితాన్ని కొనసాగించుకుంటారు. కానీ కొంతమంది చేస్తున్నారంటే ఈ వెలుగు సంబంధమైన విషయాలు చెబుతూ లోపల చీకటి సంబంధమైన పనులు చేస్తుంటారు. వాళ్ళ గురించి కూడా మనం మాట్లాడాలి. అదే ప్రధానమైన సమస్య ఈ రోజున. అర్థమైందా మీకు? బెస్ట్ ఎగ్జాంపుల్, నేను తప్పనిసరిగా రాజకీయ నాయకుల గురించి మాట్లాడాలి. నా విజన్ నా విజన్ అది కూడా అదే. రాజకీయ నాయకులు ప్రజలను ఏలేవాడి గురించే మాట్లాడాలి. నేను ఆడి గురించి మాట్లాడకపోతే నేను చదివిన చదువు కానీ లేదా నేను చేసిన రీసెర్చ్ కానీ దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆ యొక్క విషయానికి విలువ ఉండదు. కాబట్టి నేను ఎక్కడుంటానంటే తల కేటగిరీలో ఉంటా. నా కేటగిరీ అది. తర్వాత తాటికమ్మ, రెల్లి, తోక వీటి మధ్య నేను ఉండను. నేను మొదటి నుంచి ఉండదు, నా ఆలోచన అసలు మొదటి నుంచి ఉండదు. సో నా క్యారెక్టర్ ఇది కాబట్టి, నా కేటగిరీ తల కాబట్టి, ఈ తలలో గురించి మాట్లాడిన వాడు ఒకప్పుడు ఏం చేశాడు, అనాదిలో వాడు ఏం చేశాడు, ఏం చేస్తే సమాజం ఎలా తయారు వచ్చింది అనేటువంటి సబ్జెక్ట్ గురించి మాత్రమే నేను మాట్లాడాలి. దీన్ని మీలాగా పాస్టర్ అంటారు. ఇక్కడ ఈ వెలుగు సంబంధమైనటువంటి మాటలు మాట్లాడుతూ చీకటి పనులు చేసేవాడు గురించి ఈ దేవుడు ఏమన్నాడంటే ఒక ప్రత్యేకమైనటువంటి మాట తీసుకొస్తారు వాళ్ళు. వాడిని ఏమన్నామంటే ప్రవచనం అన్నాం. దాన్ని ఏమన్నాం? ప్రవచనం. వీడు సమాజంలో ఉన్నటువంటి సమస్యలు కానీ లేదా చీకటి పనులు చూసి వీడు కొంచెం సమాజాన్ని మనం ఒక సరైన మార్గంలో పెట్టాలన్న ఉద్దేశంతో వచ్చినోడు ప్రవచనకర్త అవుతాడు. వాళ్ళ గురించి ఇక్కడ ఈ దేవుడు ఏమన్నాడో మనం చూద్దాం. దేవుడు అది కూడా మళ్ళీ ఒక ప్రవక్త ఎన్నుకుంటాడు. ఆయన ద్వారా ఏమని మాట్లాడుతున్నాడో మనం విందాం. చూడండి, యిర్మీయా గ్రంథం ఇరవయవ అధ్యాయం ఆరవ వాక్యంలో చూస్తే ఉంటారు, పషూరు నీవును నీ ఎంట నివసించు వారందరూ చెరలోకి పోవుదురు, నీవును నీవు ప్రవచనముల చేత మోసపుచ్చిన నీ స్నేహితులందరూ బాబెలకు వచ్చెదరు, అక్కడనే చచ్చిపోయే చనిపోయెదరు, అక్కడనే పాతి పెట్టబడెదరు. యాక్చువల్గా ఈ పషూరు అనేవాడు ఎవడా అంటే మనుషులలో దేవుడు నిర్మించినటువంటి ఒక జాతి కాపు. ఇప్పుడు మనం కాపులు అంటున్నాం, వాడు కాపరి అంటారు మానాటి కాలం. ఈ కాపరి ఏం చేశాడంటే గొర్రెల మీద, అదే దేవాలయాల మీద, రాజులు బుర్జుల మీద దేవుడైన యెహోవా నిర్మించినటువంటి ఆ యొక్క ఉద్యోగాన్ని తీసుకొని తర్వాత వీళ్ళు ఏం చేశారంటే ఆ యొక్క ప్రవచ ఆ ప్రవక్తలు చెప్పేటువంటి మాట వీళ్ళు గ్రహించి వీళ్ళే మళ్ళీ ప్రవచనకారులుగా మారిపోవటం. అర్థమైందా? దీనిని దొంగిలించటం అంటారు. ఇప్పుడు ఒక దేవుడి యొక్క ప్రవక్త ఉన్నాడు. ఈ ప్రవక్త దేవునితో మమేకమై సమాజంలో ఉన్నటువంటి చీకటి శక్తులు ఎలాగ పనిచేస్తున్నాయో మాట్లాడుతూ, సమాజంలో ఉన్నటువంటి రాజుల గురించి, సమాజంలో ఉన్నటువంటి మనుషుల గురించి ఈయన ప్రవచనం చేస్తూ ఉంటాడు ఈ ప్రవక్త దర్శన రీతిగా. ఈ గుళ్ళు గోపురాల మీద, అలాగే రాజుల యొక్క గోపురాల మీద పనికి కుదిరిన ఒక పనోడు వాడు ఏం చేస్తాడంటే, వాడిని కాపరి అని ఒక యేసు క్రీస్తు నామంలో వాడు నిలబడి, ఇక్కడ బైబిల్ ఉంటుంది అది, ఈ కాపు అనేవాడు వీళ్ళ మాటలు దొంగిలించి వీడే ఒక ప్రవచనకర్తగా మారిపోయాడు. ఈ కాపు అనేవాడే ఒక ప్రవచనకర్తగా మారిపోయాడు. ఈ ప్రవచనాలు దొంగిలించి సమాజంలో చెప్పేవాడిని ఏమన్నాం? ప్రవచనకర్త అన్నాం. ఈ దొంగిలించే వాడి పేరు ఇక్కడ రాశాడండి. ఆడి పేరు పషూరు అంట. ఆడి పేరు పషూరా శశూరా? పషూర్. పషూర్ అనేవాడు ఒక కాపరి. వాడు దేవుడితో సంబంధం లేకుండా, దేవుడి మాటలకి ఏంటో వాడికి అసలు తెలియకపోయినా కూడా, వాడు దేవుడి యొక్క లక్షణాలు ఏంటో వాడికి తెలియకుండా, వాడు ఒక వ్యక్తి, ఒక మహర్షి అనబడిన వాడి యొక్క మాటలు దొంగిలించి సమాజంలో నేనే పెద్ద ప్రవచనకర్త అనటం మొదలుపెట్టాడు. వాడి పేరు పషూర్. ఒక నీతి మాలిన సంతతి పని లేక రోడ్ల మీద తిరుగుతుంటే పని కల్పించి ఆ పని విషయంలో సమాజాన్ని నిలబెట్టు. ఆ యొక్క యుద్ధం వస్తున్నప్పుడు నువ్వేం చేయాలంటే ఆ బురుజుల మీద నిలబడి రాజ్యాన్ని రక్షణ చేయి. దేవాలయాల మీద నిలబెట్టా నేను, దేవాలయాల మీదకు ఎవడన్నా వస్తే వాళ్ళని కాపలాగాయి, అంతే నీ పని. అంటే వాడు అలా కూడా కాదు, ఇలా గుడి లోపల తొంగి చూసి, గుడిలో ఏం చేస్తున్నారు తొంగి చూసి, గుడిలో ఉన్నటువంటి ఆ యొక్క దరిద్రమో మంచో చెడు మొత్తాన్ని సంహరించి దొంగ మాటలు చెప్పుకుంటా తిరిగే ఒక ప్రవచనకర్తలాగా మారిపోయాడు. రైట్? మారిపోయి ఏమన్నా అంటే నేను పెద్ద సంఘ సంస్కర్తనే అన్నాడు. అంతవరకు బాగానే ఉంది. ఇదే యిర్మీయా గారు ఒక మాట మాట్లాడతాడు. ఏమనంటే, ఈ సమాజం ఎంత దారుణంగా తయారైపోయింది, నేనొక్కడే మార్చలేకపోతున్నాను, నా మాటలు ఎవడూ వింటలేదు, అసలు సమాజపరంగా అన్ని రకాలుగా నన్ను ఎవడు పట్టించుకోవట్లేదు, ఇంకా నన్ను తీసుకెళ్లి జైల్లో వేస్తున్నారు, లోపల పెట్టి కొడుతున్నారు, దేవా ఏంటి ఏంటి ఈ యొక్క ఈ శ్రమ ఏంటి అని బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. సమాజం కొడుతున్నందుకు కాదు, సమాజం ఆయన చెప్పే మాటలు లెక్క చేయకుండా ఆయన ఇంకా బాధేస్తుంది కాబట్టి బాధపడుతుంటే దేవుడు ఏమంటాడు, నువ్వేం భయపడమాక, నీ శరీర ధర్మం ప్రకారంగా నువ్వు అలా ఉన్నావు అంతే, కానీ ఏం చేయాలో నాకు తెలుసు, నేను నిన్ను ఎన్నుకున్నాను కాబట్టి, నువ్వు బాలుడు అయినప్పటి నుంచి నిన్ను ఎన్నుకున్నాను కాబట్టి నువ్వు నా కోసం నిలబడాల్సిందే అంటే ఓకే కానీ మరి అని అంటాడు ఆయన. ఆ తర్వాత ఆయన ఏం చేస్తాడంటే విలాప వాక్యాలు రాస్తాడు. విలాప వాక్యాలు బైబిల్ నుండి చదువుకోండి. విలాప వాక్యాల్లో ఏమంటాడంటే బలమైన పదం వాడతాడు. ఈ రోజున సమాజంలో మనం ఒకరికొకరు తన్నుకొని వస్తూ ఉంటాం. ఈ రోజు కూడా ఎవడికి సరైనటువంటి మానసిక స్థైర్యం లేకుండా చేసినటువంటి పదం అది. ఆ పదం కింద అనేకమైన జాతులు వస్తాయి. ఆ పదాలు ఎక్కడ కూడా డిసైడ్ చేసి మాట్లాడదాం. చూడండి, విలాప వాక్యాలు మొదటి అధ్యాయము మూడో వచనంలో ఈ మహర్షి దేవుడు చేయబోయేటువంటి కార్యాలు చూసి, ఆ దేవుడు చేసిన కార్యాల తర్వాత సమాజం ఎంత విచ్ఛిన్నమైపోయి ఎంతగా దారుణమైన స్థితిలోకి వెళ్ళిపోతుందో గ్రహించి ఏడుస్తూ ఉంటాడు. ఏడ్చి తన యొక్క బాధని ఆ యొక్క లెటర్స్ రూపంలో పెడతాడు. అదే విలాప వాక్యాలు అవుతుంది. ఏమంటాడు చూడు, యూదా బాధ నుండి దాసురాలై చెరలోకి పోయి ఉన్నది. యూదా అనేది ఒక మనిషి అయితే వాడు యూదా ఏ దేశం అయితే వెళ్ళాడో వాడు ఆ దేశాన్ని ఆ స్త్రీతో పోల్చారు కాబట్టి యూదా దేశము అన్నారు. ఫరో అనేవాడు ఒక రాజు అయితే ఆ ఫరో అనేవాడు వాడి యొక్క దేవుణ్ణి ఆధారంగా చేసుకొని ఎంత దూరం అయితే ఎంత కాలం అయితే వాడు ప్రయాణం చేసి ఆ యొక్క వాడి కింద ఉన్నటువంటి సామ్రాజ్యం మొత్తాన్ని ఇది ఫరో సామ్రాజ్యం అన్నారు. స్త్రీతో పోల్చారు. అది ఒక పెద్ద చరిత్ర గురించి మాట్లాడదాం. అలాగే ఇప్పుడు యూదా చేసినటువంటి తప్పిదానికి ఈ చెరలోకి పోతున్నాడు అని చెప్పి ఏడుస్తున్నాడు. ఏడుస్తూ ఏమన్నాడంటే, అన్యజనులలో నివసించుచున్నది యూదా జాతి, అన్యజనులలో నివసించుచున్నది. ఇంకేమన్నది, విశ్రాంతి నొందక పోయెను, దాని తరుము వారందరూ ఇరుకు చోట్ల దాన్ని కలిసి కొందురు. అర్థమైందా? ఇప్పుడు ఇది తెలుగు. ఈ పదం ఏంటంటే తెలుగు భాషా పదం. నా దగ్గర ఇంకో భాష ఉంది. ఇది ఇక్కడ రకరకాల భాషలు ఉంటాయి. ఎందుకు చెప్తున్నా అంటే చూపించుకోవడం కోసం కాదు, వీటన్నింటి మీద నేను వర్క్ చేస్తున్నాను కాబట్టి నేను చెప్పాల్సి వస్తుంది. సరే, ఇప్పుడు ఆయన ఏమన్నాడంటే యెషయా గ్రంథం విలాప వాక్యాలు మొదటి అధ్యాయం మూడో వచనంలో ఏమన్నాడంటే ఆయన, యూదా ఒక స్త్రీ ఆ దేశంలోంచి పారిపోయారు అని ఏడుస్తున్నాడు. ఇక్కడ చూడండి సార్ ఏమన్నాడు ఆయన, ఇది సత్యవేదం, ఇది సత్యవేదం కన్నడ బైబిల్. ఇది కన్నడ బైబిల్ ఏమంటాడంటే, మ్లేచ్ఛರ ಮಧ್ಯದಲ್ಲಿ ನೆಮ್ಮದಿಯಲ್ಲಿದ వాస మాడుతాళి అన్నాడు. మీరు గ్రహించండి, అక్కడ మ్లేచ్ఛర మధ్యದಲ್ಲಿ, మ్లేచ్ఛర మ్లేచ్ఛ జాతుల మధ్య, తెలుగులో ఏమన్నాడంటే వాడు అన్య జాతుల మధ్య నివసిస్తున్నాయి తెలుగు భాష. అదే కన్నడ బైబిల్ కన్నడ భాష బైబిల్ ప్రకారం వచ్చేసరికి మేము మ్లేచ్ఛుల మధ్య నివసిస్తున్నాము, మా వాళ్ళంతా మ్లేచ్ఛుల మధ్యకి వెళ్ళిపోయారు.
మ్లేచ్చుడు అంటే ఎవడు ఇప్పుడు? ఇదిగో ఒక ఆయనేమో ఒక బొమ్మలో, ఒక బొమ్మ మీద తన యొక్క శరీర ధర్మం మీద ఒక బల్లో ఒక పురుగో ఏదో పాకుతుంది, తప్పించుకోలేకపోయినా దాన్ని కనీసం దులుపుకోలేని స్థితిలో ఒక ఆయన ఒక బొమ్మ ఉంది. దానిని గ్రహించినోడేమో జ్ఞాని అయ్యాడు. దానితో పాటు విరక్తి చెంది చివరికి నేను నాకు దేవుడు లేడనే స్థాయికి వచ్చేసాడు. చదువుకొని ఆవు ఉచ్చ ఆవు పేడ మొఖాన్ని పూసుకొని ఇతర దేశాలకి వెళ్ళి ఆస్ట్రోనాట్గా ఎదిగినటువంటి ఒక పనికి మారిన చెత్త ఆకాశంలోకి గురుత్వాకర్షణ శక్తికి వ్యతిరేకంగా ప్రయాణం చేసి ఆ బజార్ జాతి ఏముందంటే ఒక విగ్రహం వల్ల వలన నేను ఇక్కడ వెళ్ళగలిగాను అంది. ఒక స్త్రీ పోరాటంలో, దానినే ఆటల యొక్క పోరాటంలో తాను ఎగ్జాస్ట్ అయిపోయి ఏం చేయాలో తెలియక తలదించుకొని తనకే తను ప్రేయర్ చేసుకుంటూ తనకే తను బూస్టప్ ఇచ్చుకుంటూ దేవుడి యొక్క మాటలని గుర్తు చేసుకుంటుంది. దేవుడు ఏమన్నాడు అప్పుడు ఆ సందర్భంలో పదంలో? ఆమె చాలా చక్కగా చెప్పింది. అసలు అది అది ఆమె చెప్పిన విధానం చూస్తే అది రియల్గా బ్యాటిల్ ఇంకెలా ఉంటుందో నేను స్టడీ చేస్తాను కాబట్టి నాకు అర్థం అవుద్ది. నీకు శక్తి లేకపోవచ్చు, కానీ యుద్ధం నాది, యుద్ధం యెహోవాది, నువ్వేం భయపడమాక. నేను కొన్ని కామెంట్లు చూశాను. ఏం కామెంట్లు అంటే, ఆస్ట్రేలియానా ఆస్ట్రేలియా లేకపోతే ఇతర దేశాలు కూడా పెద్ద క్రిస్టియన్ కంట్రీస్ కదరా, యేసు క్రీస్తు ఈ పీసు అనేవాడు వాళ్ళకేం అర్థం లేదా అని అన్నాడు. అరే అంటారని చేతే మ్లేచ్ఛ జాతి బ్రతుకులు కదరా బతికేది. మీ తల్లులు ఇదిగో ఈ యొక్క చినజీయర్ గారు చెప్పినటువంటి మాటలను కూడా గ్రహించలేని ఒక తక్కువ జాతి స్త్రీలు కదా, వాటికి సిగ్గు శరాలు ఏముంటాయి? కనపడిన బొమ్మ కల్లా మొక్కే ఒక పనికి మన జాతి అయ్యి. కాబట్టి నీకు జ్ఞానం అందదు, జ్ఞానం అందదు. ఆ యుద్ధంలో ఆ దేవుడైన యెహోవా నామాన్ని గుర్తు చేసుకున్నప్పుడు ఆ యొక్క యుద్ధము చేసే క్రమము ఎలా ఉంటుందో దేవుడు అన్నాడు, నీకు నేను ఫైట్ చేస్తా భయపడమాకన్నప్పుడు ఏమంది అప్పుడు ఇంకా రెచ్చిపోయి కొట్టింది ఆ యొక్క ఇన్నింగ్స్లో, రైట్? అక్కడ అపోనెంట్ ఆస్ట్రేలియా అనేవాడు ఎంత పెద్ద పత్తితో, క్రిస్టియన్ పత్తితో తెలియాలంటే నీ ముఖం నువ్వు చూసుకోవాలి. దానిని ఏమన్నావంటే హిందూయిజంలో పెద్ద తోపుగాళ్ళం, నువ్వెంత భక్త భక్తులువో, నువ్వెంత పెద్ద గొప్ప హిందువో, వాడు కూడా అంతే పెద్ద గొప్ప క్రిస్టియన్లు. అర్థమైందా? నువ్వు పెద్ద హిందువు కదా, నీకు బాగా సంస్కృతులు ఏమంటారు దాన్ని, మనుధర్మశాస్త్రం అంటే ఏంటి, ధర్మశాస్త్రం అంటే ఏంటి, పెద్ద పండె బాగా గుచ్చుకుపోయినటువంటి మెదడులో సమాజ పరంగా ఇవన్నీ గుచ్చుకుపోయినటువంటి సబ్జెక్ట్ కదా, నువ్వు పెద్ద పత్తిత్తువి, వాళ్ళు పెద్ద పత్తితులు. ఈ రెండు పత్తితుల మధ్య ఈమె నిలబడిపోయి అవహేళన నిలబడితే నేను చూస్తూ కూర్చోవాలి, అంతే కదా అంటారా చేతే మ్లేచ్ఛ జాతి బతుకులరా మీరు బతికేది, ఎంగిలి కుక్కలారా. నేను మాట్లాడేది నాకు వచ్చా? నాకు రాదు, కానీ నేర్చుకున్నా, చదవటం నేర్చుకున్నా. ఎందుకు నేర్చుకున్నాను? ఎందుకు నేర్చుకుంది? నేను ఎందుకు నేర్చుకున్నానంటే ఒకానొక సందర్భంలో ఇదిగో ఈ బైబిల్ ఇచ్చాడు నాకు ఆయన, నా ప్రక్కన కూర్చొని టంగ్స్ మాట్లాడుతున్నారు అక్కడ, నీకు ఆయన అర్థం అవుతుందా అన్నాడు. ఈ భాష ఆయన తెలుగు మాట్లాడతాం, మళ్ళీ వచ్చి భాష తెలుగు, ఈయన తోపు వ్యక్తి. కానీ నా ప్రక్కన కూర్చొని చీకట్లో ఒక తెల్లని బట్టలు వేసుకొని ఈ భాష కలిగిన ఆయన నా ప్రక్కన కూర్చొని అక్కడ టంగ్స్ మాట్లాడుతున్నారు కదా, నీకైనా అర్థమవుతుందా? నాకే అర్థం కావట్లేదు సార్. ఓకే, అక్కడ మాట్లాడే టంగ్ భాష నా ప్రక్కన కూర్చున్న ఆయన నా తెలుగు రానోడు నాకు తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అది గొప్ప విషయం. అప్పటి నుంచి చదవటం మొదలుపెట్టి, నా దగ్గర ఏమీ లేదు, నా దగ్గర ఈ బైబిల్ తప్ప ఏమి ఇవ్వలేను నీకు, ఇది చదువుకో అన్నాడు. నాకు ఇది ఈ భాష కూడా రాదు సార్ అంటే, దేవుడు ఇస్తాడు నీకు భాషలో, భయపడమాకు, చదువుకో. జుట్టు ఎక్కడ దాకా ఉండేది, ఇలా వేసుకొని తిరిగేవాడని తెలుసా? మొత్తం బోర్డు కూడా చేసి క్యాబ్ పెట్టుకుని తిరుగుతున్నా. చెప్పు తీసుకుని అంత నా కొడుకు ఒక్కో నా కొడుకు కనుక ఈ అమ్మాయి గురించి కనుక పిచ్చి పిచ్చి లాంగ్వేజ్ మాట్లాడితే మీ తల్లులే మ్లేచ్ఛ జాతి స్త్రీలు రాని సిగ్గెక్కడద వాటికి? కనబడిన బొమ్మలకి, రాళ్ళకి, రప్పలకి, తుప్పలకి గాలి పనులు చేసి చివరికి ఇవేం చేస్తాయంటే ఏదో ఒక దేవుడిని మొక్కుతాయి, కొంపల నిండా ఆడే పుడతాయి. మళ్ళీ వాళ్ళని పెంచడం కోసం ఇది ఒక దరిద్రం. అర్థమైందిరా మ్లేచ్ఛ జాతి కుక్కలారా? ఇది బైబిల్ గొప్పతనం. ప్రవీణ్ పగడాల విషయంలో ఏముంది? ఎందుకు బ్రాహ్మణులు చంపేశారు ఆయన్ని? హిందువులే చంపేసింది. ఇతర దేశం మాత్రం మీరు బట్టలు ఎత్తుకొని రావచ్చు, మూటలు ఎత్తుకొని ఇక్కడికి వచ్చి దొంగతనాలు ఇచ్చి ఇక్కడ బతకడం కోసం ఇక్కడ చక్కగా అన్ని బా అన్ని తెరిచి ఉండయి. ఇక్కడ ఇక్కడ అంతా బాగా శుభ్రంగా పనిచేశారు. మనం గొడ్డు చాకరీ చేసి ఏదో విధంగా ఇక్కడ నిలబడిపోయి పాస్పోర్ట్లు లేపేసి ఇక్కడ కూర్చున్నాము, తెలుసుకొని కూర్చున్నాం, మనదే దరిద్రం తీసుకొచ్చి ఇక్కడ పెడతాము, అది తయారయ్యారు. చిన్నజీరి అంత గొప్పవాడు మనిషి. నేను వాళ్ళ మీద ఎందుకని అంటే నా జాతిలాగా ఫీల్ అవుతా వాళ్ళు. వీళ్ళు నా జాతి, వీళ్ళు పనిపోయిన జాతి, ఇది అంతా ఇక్కడ నిలబెట్టాల్సిన బాధ్యత ఉంది. నువ్వు నాకు ముఖ్యం కాదు, ఈ తాటి రెల్లు బొక్క తోకలు ఇది నాకు ముఖ్యం కాదు, నాకు తల ముఖ్యం, ఇది నాకు ముఖ్యం, నువ్వు కాదు. నేను చెప్పే మాటలు నువ్వు గ్రహించి నీ బుద్ధి మార్చుకున్నావు అనుకో, నువ్వు కూడా దేవుని ఎద్దకు వస్తావు. లేకపోతే ఆవు సిద్ధాంతాన్ని ఒకటి పెట్టి గాడివాడిలాగా తలకాయల మీద బొమ్మలు ఒకటి పెట్టి ఉన్నాడు చూసావా, వాడు ఎక్కడ ఉంటాడో వాడు మీరు కూడా అక్కడే ఉంటారు. నేను సింపుల్ చెప్తున్నాను రాయ్, అర్థం కాలా? నీకు నిజంగా సిగ్గుంటే నాకు సమాధానం చెప్పు. కింద కాలేజీ ఒకడో చదువుకోలేదురా, ఇది చదువు లేదు, ఏమి? మరియు ఒక దుకాణదారుడు, ఒక దుకాణదారుడు నీకు గుచ్చుకుంటది కదా, ఆ దుకాణంలో ఈడు టీ అమ్ముకుంటాడు. ఈ చదువు లేనోడు, ఈ దుకాణదారుడు పిఎం అయితే ఎలా ఉంటుందిరా? సిగ్గుందా నీకు? బుద్ధి జ్ఞానం ఉన్నాయా? ప్రపంచ దేశాలు ఎంత గొప్పగా ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతున్నాయి ఇక్కడ, వీడు చేసేటువంటి నీతి మాలిన పనులకి సమాజంలో ఉంది. బెస్ట్ ఎగ్జాంపుల్, ఈ దుకాణదారుడు సీఎం అయినా లేదా పిఎం అయినా పవర్ వీడి చేతిలో ఉండదు, వ్యాపారస్తుల చేతిలో ఉంటుంది, బడబడ బడ బాబుల్లో చేతిలో ఉంటుంది. వీడికి ఏం కావాలి? వీడికేమో దేశం మీద ఎక్కి కూర్చోవాలి. దేశం మీద ఎక్కి కూర్చొని ఏం చేయాలి? మతం, కులం, నచ్చని దేశాలు ఏదైనా ఉండొచ్చు, వాటిలో బాగా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చింది పాకిస్తాన్, దాని తర్వాత వచ్చేది చైనా. ఈ దేశాల మధ్య మాటలు ఉంటాయి కానీ ఇంకా వేరే దాని మధ్య ఏం ఉండవు. ఇది ఒక చదువు లేని సన్నాసికి దేవుడనే యెహోవా పగ్గాలిస్తే ఇలా చేశాడు. దేవుడు తెలియదంటరా ఏలని? దేవుడు ఇవ్వకూడదు కదా మరి. ఎందుకు ఇస్తాడంటే ఈ జాతిని కూడా పైకి తేవాలన్నదే ఈ దేవుడైన యెహోవా యొక్క గొప్ప విషయం. భూమి మీద వీళ్ళు ఈ చదువు లేనోడు, దుకాణదారుడు, పనుల కింద ఉండటం నాకు ఇష్టం లేదంటాడు దేవుడు. వీళ్ళు పనులు కాదు, వీళ్ళు కూడా రాజులే, నా బిడ్డల వాళ్ళు, నేను నా చేత సృష్టించబడిన వాడు. దురాత్మ చేత వాళ్ళు ఏడవబడి ఏడ్చబడి వాళ్ళు చేస్తున్న పని ఏంట్రా అంటే బానిసత్వాన్ని కంపుడిపోయారు. నేను బానిసత్వాన్ని అంగీకరించను. అది దేవుడైన యెహోవా యొక్క గొప్పతనం. పోనీ ఈడేం సరిగ్గా వెళ్ళాడా? వీడి స్నేహితులకి పొలాలు, డబ్బు మొత్తం దోచిపెట్టాడు. అవునా? కళ్ళు తెరుస్తున్నారా? ఇతర దేశాలకు మాత్రం అక్కడికి వెళ్ళి మీరు దేవాలయాలు కట్టవచ్చు, అలాగే నీ బొమ్మలు పెట్టవచ్చు, నువ్వు అనుకున్న ఏదే నీకు అనుకున్న పెంట మొత్తం చేయొచ్చు. దానికి వాళ్ళు మాత్రం చప్పట్లు కొట్టాలి, గొప్ప సంస్కృతి అని. భారతదేశంలో మనుషులుంటే వాళ్ళని చంపుతూ తిరుగుతావు, ఇదేనంటారు నీ బుద్ధి? భారతదేశంలో క్రైస్తవులను చంపుతారు. ఆ అమ్మాయి కనుక లేకపోతే, జమీమా కనుక లేకపోతే మీ బ్రతుకు ఆ ఫైనల్ సెమీఫైనల్ బయటకు వచ్చేది, ఇంటికి వచ్చేది. అంత మ్లేఛ జాతులు మీరు. బ్రాహ్మడు అనలేదు పాపం, బ్రాహ్మణుని తిడుతున్నారు. బ్రాహ్మడే ఇప్పుడు ఆయన ఆయన ఎందుకు కోటింగ్ ఇచ్చారంటే నాకు ఆయన ఇష్టం కాబట్టి. ఎందుకంటే ఆయన మీటింగ్ నేను అటెండ్ అయ్యాను, నాకు తెలుసు అది. ఒకే ఒక మీటింగ్, ఇంక రెండుసార్లు వెళ్ళడానికి వీలేదని డిసైడ్ అయ్యా. ఎందుకంటే నేను సత్యాన్వేషణ నేను నేను నాకు ఇష్టం వాడు మొదటి నుంచి నాకు ఇష్టమే. చాలా మంది అడుగుతారు నీదే కులం నీదే కులం అంటే ఏం చేస్తారు నువ్వు కులం చెప్తే? నా కులం దీని చెప్పాను, నా కొడుకు గుండె వేసేస్తావు, నా కాళ్ళ దగ్గర వస్తాను.
గుర్తుపెట్టుకో. దీని నుంచే చెప్తే నువ్వు నా కాళ్ళ దగ్గర పోతావురా, నువ్వు ఉండాలి కూడా, ఉంటావు. అర్థమైందా? ప్రవచనకర్తలు నరసింహ ఇప్పుడు ఉన్నాడు కదా, చా చాగంటే ఆయన, ఆయన నాకు ఎంత కోపం అంటే కడుపులో డోకొచ్చి నేను ఒక రౌతల్లో నిద్రపోవాలి. కాదురా, ఎవడైనా మంచైనా చెడైనా ఒక ఆడపక్షో లేదా ఆడ జంతువు లేదా మగ జంతువు లేదా మగ మనిషో కామం ఉందనుకోరా, వాళ్ళిద్దరూ కౌగిలించుకోవడం వలన ఆ కామం తీరిన తర్వాత దేవుడు ఫలి ఆ ఫలితం వలన ఒక జీవి వస్తుంది. రేతస్సుని నీళ్ళలో పోసి తాగితే బిడ్డలు పుడతారా? ఈ పతిత్తు చెప్పేది, ఈ చాగంటి కోటేశ్వరరావు ఈ పతిత్తు చెప్పేది నీళ్ళల్లో రేతస్సు కనుక అంటే ఇప్పుడు మనం భాష పరంగా చెప్పాలంటే శుక్రకణాలు సైన్స్లో అంటారు దాన్ని, తెలుగులో వీర్యం అంటారు గ్రంథికంలో. కాదురా, ఈ వీర్యాన్ని నీళ్ళలో పోసి ఆ కాలువలో పడిపోతుంటే ఒక జింక తాగి జన్మనిచ్చిందా? స్ట్రైట్ ఆన్సర్ మీకైనా ఈ మ్లేచ్ఛ జాతులకి, ఈ మ్లేచ్ఛ జాతులకి ఎవడైనా సరే ఛాలెంజ్. ఆవిడ అన్నాడు కదా బ్రిటిష్ పుట్టాడని, వాడు ఎంతమందికి పుట్టాడో నా కొడుకు వాడు బయట లాగుతాను, ఊరుకుంటాను వాడిని. వాడు కామెంట్లో ఉంటారో నాకు తెలుసు, నాకు ఎలా ఎటువంటి కామెంట్లు పెట్టారో నాకు తెలుసు. ఎరా మీ మ్లేచ్ఛ జాతులలో ఎవడైనా కానీ భార్యని కూడితే పిల్లలు పుడుతున్నారా, లేకపోతే నీ భార్యకి నీ యొక్క రేతరసుని గ్లాసులో వేయించి వేసి తాగిస్తున్నారా? తాగిస్తే పిల్లలు పుట్టారా? సరే మీ గురించి పక్కన పెడదాం, మేము మ్లేచ్ఛరం సార్, మాకు జ్ఞానం లేదు అని అంటారా? ఆ ప్రవచనకర్త చెప్పేవాడికి ఇప్పుడు దేవుడైన యెహోవా చెప్పినటువంటి ఈ ప్రవచనకర్తలో పశువులు అనేవాడు ఒకడు ఉన్నాడు కదండి మనకి. ఈ పశువులు అనేవాడు చెప్పినటువంటి మాట ప్రకారం, అరే పశువులు నువ్వు సమాజాన్ని మోసపుస్తున్నావు అని చెప్పేసి ఈ యొక్క ప్రవక్త చెప్పాడు పశువులు అనేవాడికి, పశువుకి. ఈ పశువు అనేవాడికి చెప్తే వాడేం చేశాడట, సమాజాన్ని దరదప్పిస్తున్నాడంట. అటువంటి పశువు ప్రవచనం చెబుతూ ఏమన్నాడంటే, పశువులే పశువు అన్నాడు అంతే. ఈ పశువు ఏముందట, నీళ్ళల్లో రేతసు తాగి జన్మనిచ్చింది అని చెప్పాడు. నీ బిడ్డలకి నీ రేతస్సుని నీ భార్య తాగే గ్లాసులో పోసి ఇస్తున్నావా, లేకపోతే నీ భార్యని కుడితే వచ్చారా? ఆ ప్రవచనకర్తకి ఛాలెంజ్ చేస్తున్నా, సమాధానం చెప్పండి. ఆయన కుక్కలుంటే కింద కామెంట్లు పెట్టవచ్చు. ఏమే, thank you very much. ఎందుకన్నానంటే టైం చాలా ఎక్కువ అవుతుంది.